మీకు varicocele ఉందా మరియు దానిని తాజాగా ప్రారంభ దశలో గుర్తించారా? వరికోసెల్కి పరిష్కారం ఉందా? అవును, నిజానికి దానికి ఒక పరిష్కారం ఉంది. మీ వరికోసెల్ను మీరు సులభంగా నయం చేయవచ్చు. కానీ దానికి ముందు మీకు varicocele ఎందుకు ఉందో కొన్ని విషయాలను గమనించాలి. చూడండి, మీరు తెలుసుకోవాలి, ఇది ఒక జీవనశైలి రుగ్మత. జీవనశైలి రుగ్మతలో ప్రతిరోజు జరిగే కొన్ని కార్యకలాపాల వల్ల మనం వరికోసెల్కు గురి అవుతున్నాము. మొదట మనం ఆ అంశాలన్నీ అర్థం చేసుకుంటాం. ఉదాహరణకు, మీరు చాలా కాలంగా ఎటువంటి శారీరక క్రియలో పాల్గొనలేదని మరియు ఇప్పటికీ మీరు varicocele బారిన పడ్డారని అనుకుందాం, లేదా నేను చెప్పినట్లుగా varicocele గుర్తించబడింది. కాబట్టి దాని వెనుక ఉన్న కారణం మనం చూసేది ఎక్కువగా మొదట మీకు మలబద్ధకం రావడం. మీరు శారీరక శ్రమ చేయడం లేదు, కానీ మలబద్ధకం మీ వరికోసెల్ను తయారు చేయడంలో ప్రధాన కారణం. మీ గట్ ఆరోగ్యం colitis లేదా ఐబిఎస్ వంటి సమస్య అయితే, లేదా మీరు కూర్చునే ఉద్యోగం ఉన్నా అయినా కూడా మీరు ఏదైనా గాయం వల్ల varicocele బారిన పడ్డారు, ఇవి వరికోసెల్కి కారణం అయ్యే కొన్ని కారణాలు. కాబట్టి సరళంగా మీరు శారీరక క్రియల్లో పాల్గొనకపోయినా varicocele వ్యాధి మీకు సంబంధించి ఉంటే మీరు ఆ కారణాలను తొలగించాలి. ఉదాహరణకు మొదటి కారణం మలబద్ధకం. మీరు చాలా కాలంగా మలబద్ధకంతో బాధపడుతుంటే మీరు మలబద్ధకం నుండి మీ శరీరం నుండి తొలగించాలి. రెండవది, మీకు గాయం ఉంటే ఆ గాయం ఎలా మరియు ఎందుకు జరిగిందో మీరు గమనించి అర్థం చేసుకోవచ్చు మరియు varicocele ప్రారంభ దశలో ఉంటే దానిని చికిత్స చేయడం మరింత సులభం. ఉదాహరణకు గాయం జరిగినప్పుడు పరిష్కారం మందులు కావచ్చు, లేదా సిరలలో ఉబ్బరం లేదా నరాల వాపు కారణంగా varicocele గుర్తింపబడుతుంది, లేదా మలబద్ధకం ఒక్కటే కారణం అయితే మీరు మొదట మలబద్ధకం చికిత్స ప్రారంభిస్తారు, దానివల్ల మీ varicocele స్వయంగా మెరుగుపడతాయి. దీని ప్రభావం తక్కువ ఉంటుంది. ఎందుకంటే మీకు మలబద్ధకం ఉంటే మీరు మలవిసర్జన కోసం వెళ్తే అప్పుడు మీరు మలవిసర్జనపై ఒత్తిడి పెడతారు. దీనిని వర్తించినప్పుడు మీ పొత్తికడుపు ఒత్తిడి పెరుగుతుంది, దీనివల్ల ఒత్తిడి దాడి పదే పదే సంభవిస్తుంది, నరాల వ్యాసం పెరుగుతుంది, అక్కడి నరాల గోడలు నష్టపోతున్నాయి. కాబట్టి మీరు మలబద్ధకం నుండి దూరంగా ఉండాలి. ఇప్పుడు శారీరక చర్యలో పాల్గొనే వంతు వచ్చింది. చూడు, నేను ఒక సింపుల్ విషయం చెప్పబోతున్నాను. మీరు శారీరక శ్రమలో పాల్గొంటే అది రన్నింగ్, సైక్లింగ్ లేదా జిమ్కు వెళ్లడం అయినా, మీ ప్రధాన కారణం సైక్లింగ్, రన్నింగ్, మీ జిమ్ వర్కౌట్స్ లేదా హెవీ వెయిట్ లిఫ్టింగ్ వ్యాయామాలు కూడా ఉండవచ్చు అని మీరు గ్రహించాలి.
లేదా బలపరీక్ష శిక్షణ. ఇప్పుడు ఈ వ్యాయామం ఎలా ప్రభావం చూపుతుంది? దాని వెనుక ఉన్న కారణం ఏమిటో చూడండి. ఎందుకంటే మీరు రన్నింగ్ లేదా సైక్లింగ్ చేసేటప్పుడు మన వృషణాలు ఒక మెత్తని భాగం లాంటివి. ఎందుకంటే అక్కడ కఠినమైన కండరం లేదు లేదా పెద్ద ఎముక జతచేయబడలేదు, దీనివల్ల ఇది ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. మీ జఠరాలు లేదా మొదట భరించేది మీ వృషణాలు. అందుకే అండర్వేర్ ధరించడం ముఖ్యం. అందుకే జిమ్లు కూడా మీరు సపోర్టర్ ధరించాలని చెప్తున్నాయి. ప్రాథమిక కారణం ఏమిటంటే మొదటిగా ప్రభావితమవుతున్న భాగం మీ వృషణ కోసం ప్రాంతం. మరియు వృషణ ప్రాంతం కూడా దానికి సొంత ప్రకృతి ఉంది. ఆ ప్రకృతి ఏమిటంటే దాని స్వంత ఉష్ణోగ్రత ప్రకారం వృషణాలను లేదా వృషణకోశాన్ని పైకి మరియు క్రిందికి తీసుకువస్తుంది. నేను చెప్పినట్లు ఇది సంకోచం మరియు వేలాడటం జరుగుతుంది. సంకోచం అవసరమైనప్పుడు అది మీ శరీరంతో అతుక్కుంటుంది. కాబట్టి ప్రాథమికంగా ఇది మన శరీరంతో ఒక అసాధారణ అభ్యాసం. దీనిని వృషణాలు మాడ్యులేట్ చేస్తాయి మరియు తదనుగుణంగా నిర్వహిస్తాయి. ఇప్పుడు మనం జిమ్లో వ్యాయామం చేయడం ద్వారా లేదా సైక్లింగ్ చేయడం ద్వారా లేదా రన్నింగ్ చేయడం ద్వారా లేదా కేవలం సాధారణ నడక చేయడం ద్వారా కూడా అది మీ స్క్రోటంను ప్రభావితం చేసి వేరికోస్ వెయిన్స్ను కలిగించవచ్చు. అందుకే మీరు సైక్లింగ్, రన్నింగ్, ఫిజికల్ యాక్టివిటీ లేదా స్ట్రెంగ్త్ ట్రైనింగ్ వంటి వాటిలో పాల్గొని ఉంటే వెంటనే ఆపివేయాలి. ఇప్పుడు దానికి చికిత్స ఎలా చేయాలో మాట్లాడుకుందాం. దీన్ని నయం చేయడానికి మూడు మార్గాలు మాత్రమే ఉన్నాయి. నేను ప్రతి వీడియోలో ఎల్లప్పుడూ అని చెప్తుంటాను. మీరు కేవలం మీ వ్యాయామాన్ని మీ దినచర్యలో తెచ్చుకోవాలి. వ్యాయామం మీ ముందు ఉంది, అది మీ కాళ్లను పైకి ఎత్తడం. మరియు ఒక సాధారణ వ్యాయామం, దీనిని బటర్ఫ్లై ఆసనం అని కూడా అంటారు. ఈ రెండు వ్యాయామాలను మీ రోజువారీ జీవనశైలిలో చేర్చాలి. ఉదయం చేసినా సాయంత్రం చేసినా ఇలానే పనిచేస్తుంది. మరియు దానిని పక్కపక్కన చేయండి. వీటితో పాటు మీ ఆహారం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మసాలా ఆహారం తినకూడదు. తేలికపాటి ఆహారం తినండి. అధిక ఫైబర్ తీసుకోవడం, ఇది మీ గట్ను నిర్వహిస్తుంది. చాలా ఒత్తిడి పెట్టకండి. మరియు మీ వెరికోసెలపై మళ్లీ దాడి చేయవద్దు. మరి ఇక్కడేం చేశాం? మేము గట్ హెల్త్ పై పనిచేశాము. వ్యాయామం ద్వారా మనం రక్త ప్రసరణపై కూడా పనిచేశాం. మూడవది అతి ముఖ్యమైన విషయం మీ మద్దతుదారు. మీరు వెరికోస్ వెయిన్ రోగి కానప్పటికీ మద్దతుదారు ధరించడం తప్పనిసరి. అయినప్పటికీ మీరు మీ జీవనశైలిలో ఏదైనా శారీరక క్రియలో పాల్గొంటే అప్పుడు కూడా దానిని ధరించడం ముఖ్యం. కాబట్టి రెండవ ఆహారం, మూడవది మీ వ్యాయామం. ఈ మూడు విషయాలతో మీరు మీ వరికోసెల్ను సులభంగా చికిత్స చేయవచ్చు. ఎలాంటి చికిత్స లేకుండా, ఎలాంటి మందులు లేకుండా. మీ మనసులో ఇంకా ఏవైనా ప్రశ్నలు ఉంటే, మీరు అడగాలనుకునే అటువంటి ప్రశ్నలు ఉంటే క్రింద ఇచ్చిన నంబర్కు నా టీంతో మాట్లాడవచ్చు. మరియు మీరు దానికి సరైన పరిష్కారం పొందవచ్చు. తర్వాతి వీడియోలో మీతో కలుస్తాను. అప్పటి వరకు నమస్తే.